మీరు సోషల్ మీడియాలో అనేక అవాస్తవాలతోటి, అనేక అబద్ధాలతోటి, అన్ని వక్రీకరణలతోటి సమస్యల మీద దుష్ప్రచారం, సైడ్ ట్రాక్ చేయడం, వాస్తవాలను కప్పిపుచ్చడం, ఒక రకంగా కొన్ని వందల గ్రూపులతోటి ఏంటంటే ఒక మార్క్సిజానికి, కమ్యూనిస్టులకు అందరూ సమానంగా బతకాలనే ఒక లౌకిక తత్వానికి మొత్తం కూడా ఏంటంటే దాని మీద ఎనలేని ముప్పేట దాడి జరుగుతుంది. కాబట్టి వీటన్నిటిని కూడా మనం ఎదుర్కోవాలనుకున్నా, మనం చేసే పని లోపల మరింతగా విజయాలు సాధించాలన్నా సైద్ధాంతిక పోరాటం పునాది అనేది చాలా అవసరం. ఇది ఏదో కింది స్థాయి కార్యకర్తలకే కాదు, ఇది ఈ యొక్క అధ్యయన తరగతుల నుండి పార్టీ పోలిట్ బ్యూరో మెంబర్స్ వరకు కూడా అధ్యయనంగా ఉంటాయి. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పిహెచ్డి చేసినాక కూడా ఎంత ఉంటుందో అంత కూడా మార్క్సిజం ఎంత చదివినా కూడా మార్క్సిజానికి భారతదేశాన్ని లోపల అధ్యయనం చేసి ఒక జనతా ప్రయాసం విప్లవ కార్యక్రమాన్ని సోషలిజం తేవడానికి మనం ఎన్ని క్లాసులు పెట్టినా ఎంత సాహిత్యం కూడా అంత అంత ఒక సముద్రం లాంటి సాహిత్యం ఇది. దీన్ని మనం చదవాల్సిన అవసరం, అధ్యయనం చేయాల్సి ఉన్నది. ఎప్పటికప్పటికి తాజా పరుస్తూ ఆ యొక్క పరిస్థితులకు అనుగుణంగా వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కామ్రేడ్స్, మీరు ఈ యొక్క నోట్స్ రాసుకోవాలందరూ ఖచ్చితంగా వెనుక చదువుకోవాలి. ఇప్పటికీ నేను మొన్న లైబ్రరీ చదివినప్పుడు ఓంకార్ గారు చెప్పిన క్లాసెస్ సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి. వారు రాసుకున్న నోట్స్ రాసుకున్న పుస్తకం కూడా నాకు దొరికింది. అంటే మరి ఆయనకు అవసరమా అంటే ఆయన కూడా క్లాసులు కొని ఆల్ ఇండియాలో క్లాస్ లోపల ఆయన కూడా రాసుకుని ఆయన కూడా వాడుకున్నారు. కాబట్టి మనకు మళ్ళీ ఎక్కడ మనకి సాహిత్యం దొరకదు అంటే దొరుకుతుంది కావచ్చు. ఈ రకంగా మనకు మనం యొక్క అన్వయించి చెప్పుకునే పద్ధతులు బయట మామూలు టీచర్లు కానీ మామూలు స్కూల్లో ఏదో ప్రైవేట్ కాలేజీలో కానీ ఎక్కడ దొరికేది కాదు. ఈ యొక్క మార్క్సిజాన్ని మన యొక్క కార్యక్రమాన్ని మనం రాసుకున్న దాన్ని మనం ఏ రకంగా చెప్పుకుంటామో దానికి చాలా విలువైన రకంగా చెప్తారు. కాబట్టి పాయింట్స్ అని రాసుకొని మీ డౌట్లు నేను రాసుకొని చివరిలో వారు అడిగినప్పుడు కానీ మీరు టైం ఇచ్చినప్పుడు అడిగి ఆ రకంగా చేసుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క క్లాసులను ప్రారంభించాల్సిందిగా ప్రిన్సిపల్ గారికి thank you.